గ్రామం తరపున మా తరపున అందరి కోరిక ఉన్నది సార్, కంపల్సరీ మా గ్రామంకు మంచి పనులు చేసి పేరు తెస్తారు. ముందు కూడా మినిస్టర్ ఉన్నప్పుడు మంచి పనులు చేసింది సార్. అలాగే ఇప్పుడు కూడా మా గ్రామాన్ని మీ దృష్టిలో ఉంచుకోవాలని చెప్తూ అందరి గ్రామం తరపున మా తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కల్దుర్కి గ్రామానికి వచ్చిన తర్వాత పాత పెద్ద మనుషులు కనబడుతున్నారు అందరూ, పోరాలు అయితే కనబడుతున్నారు. ఎటువైపు పోరాలు ఎన్నుకున్నారా? సరే, పాత పెద్ద మనుషులు కానీ, నా మహిళలు, అక్కలు, చెల్లెలు కానీ, యువకులు కానీ గ్రామానికి వచ్చినందుకు మీరు పెద్ద ఎత్తున సన్మానించినందుకు ధన్యవాదాలు చెప్తా ఉన్నా. మనమందరం ఓట్లు వేసిన తర్వాత మన పిల్లలకు మనకు బాగుంటుంది అనుకున్నాం. కానీ పది సంవత్సరాల నుంచి ఏది చేయకుండా కేవలం మనకు ఒక రెండు మూడు దాంట్లో ఆశలు పెట్టి చేసుకుంటూ ఎక్కడైతే ఓట్లు వస్తాయో వాళ్ళని కూడా మబ్బును పెట్టుకుంటూ చేసిందే ఇప్పుడు మనకు ఆ రిజల్ట్ కనబడతా ఉంది. లక్షల కోట్లు బాకీలు తెచ్చి మన మీద రుద్ది మనం పైస పైస జమ చేసి ఖర్చు పెట్టకుండా మన పిల్లలకు ఏమవుతుందో అనే ఉద్దేశంతో ఉంచుతాం పైసలు. అటువంటి వ్యవస్థని గత ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు ఇష్టం వచ్చినట్టు చేసి అడ్మినిస్ట్రేషన్లో కూడా ఎవరికి అందిందో వాళ్ళు దోచుకుంటూ రైస్ మిల్స్ ఉన్నాయి, ఓ కంట్రోల్ లేక ఎవరి దగ్గర వడ్లు పెడితే వాడు అమ్ముకునే ఉన్నారు. మన మీద ఇంత మటుకు ఏం లేదు. ఇటువంటి వ్యవస్థని అన్ని సరి చేయాలని ఇబ్బంది వస్తూ ఉంది.
అది కానీ మన పిల్లలకు చదివిస్తే కాలేజీలో స్కూల్లో ఫీజెస్ కూడా రిటర్న్ ఇవ్వలే మూడు నాలుగు సంవత్సరాల నుంచి. దవాఖానలకు పోతే ట్రీట్మెంట్ చేసుకున్న వాళ్ళకి బహుశా నాలుగు వందలు ఎనిమిది వందల కోట్లు ఇచ్చేసిన అని చెప్తా ఉన్నారు. ఎక్కడ పోయినా అక్కడ బాకీలు పెట్టేశారు. ప్రభుత్వం అనగానే భయపెట్టే విధంగా చేశారు. దాన్ని తప్పనిసరిగా మనం తొందరనే సరి చేస్తూ గతంలో మన కొరకు కష్టపడి పనిచేసే ఎంప్లాయీస్కు వాళ్ళకు కూడా పది పదిహేను తారీఖు వరకు జీతాలు ఇచ్చే పరిస్థితి లేకుండా మనం పోయిన నెల కూడా బహుశా ఏమైనా తహసీల్దార్ నాలుగో తారీఖు వరకు వచ్చినాయా జీతాలు? అవును, మన ఇంకా రెండుకే జమ అయినాయా? ఇంతకుముందు ఎప్పుడు జమ అవుతుండే? పది పదిహేను ఒకటి ఒకటి చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ఇప్పుడు కూడా నాలుగు లోపలనే జమ అయ్యేటట్టు ప్రయత్నం చేస్తూ ఉన్నాం. వ్యవస్థలన్నీ బాగు చేసుకుందాం. అదేవిధంగా స్కూల్స్ కూడా నేను గత పది రోజుల నుంచి కలెక్టరు మేము కూర్చున్నప్పుడు కలెక్టర్లకు చెప్పాం, డిఓని కూర్చుని పెట్టి మన ఎడ్యుకేషన్ ఆఫీసర్ని గవర్నమెంట్ స్కూల్ కానీ ప్రైవేట్ స్కూల్ కానీ కాలేజీలు కానీ లాస్ట్ ఫైనల్ ఎగ్జామ్ రాస్తే వాడు ఫెయిల్ అయితే మాకు ఇబ్బంది అవుతుంది, ఆ పిల్లగాడికి రెండు నెలల ముందు ఎగ్జామ్స్ పెట్టండి, వాడు దేంట్లో చదువు దేంట్లో మార్కులు తక్కువ ఉన్నాయో మనం ఇంకా రెండు నెలలు వాళ్ళకి చదువు చెప్పుకోవడానికి అవకాశం ఉంటుందని అట్లా ఎగ్జామ్స్ కూడా పెట్టించినాం. ఎగ్జామ్స్ కూడా పెడతా ఉన్నారు. ఈ నెలలో ఒకటి, వచ్చే నెలలో ఒకటి ఎగ్జామ్ పెట్టమన్నాం. ఇవన్నీ చేస్తూ ఉన్నాం. మనం మంచిగా చదివిస్తే ప్రకాష్, మీరు ఎందరు బాబు అన్నదమ్ములు? నలుగురు. మీకు ముందు భూమి ఎంత ఉండే? ఎనభై ఎకరాలు ఉండే. నలుగురు అంటే మనిషికి ఇరవై వచ్చింది. మీకు ఎందరు కొడుకులు? కొడుకులు బిడ్డలు ఇద్దరు, మనిషికి ఇరవై వస్తుంది. ఇట్లనే తక్కువైనా కొద్దీ దాని మీద బతకలేం. పది ఎకరాలకు ముగ్గురు పిల్లలు ఉంటే మనిషికి మూడు ఎకరాలు వచ్చే, వాడికి ఒకటో ఇద్దరు ఉంటే ఖతమైపోయాయి. అందుకొరకే చదువు ఉండాలి, పొలాలు ఉండాలి, కష్టపడాలి, పని చేసుకోవాలి.
ఈ స్కూల్లో చదివిద్దాం, ఆ చదువు చెప్పించే గ్యారంటీ నాది. ప్రైవేట్ ప్రైవేట్ ఎట్లా చెప్తారో ఈడ కూడా అట్లా చెప్పిద్దాం తప్పనిసరిగా. అది మొన్న నుంచి నేను చెప్తా ఉన్నా, నిన్న నుంచి కూడా ప్రతి స్కూల్ పోయి ఇప్పుడు టైం అయిందని ఇక్కడికి వచ్చినాం. కానీ ఆ స్కూల్ ఇప్పుడు ఎలక్షన్ పెట్టిండ్రు, మీరందరూ కూడా ఎలక్షన్లు అయిపోయినాయి, అందరూ యూనిటీగా ఉండండి. మన విలేజ్కు ఊరికి ఏది కావాలంటే అందరు కలిసి చేసుకుంటే మీరు బాగుపడతారు, మాకు కూడా సంతోషంగా ఉంటుంది. ఏదైనా ఇబ్బంది ఉన్నా మీరు మనిషికి ఒకటి చెప్పకుండా ఒకటే చెప్తే మాకు కానీ మా ఆఫీసర్లకు కానీ ధైర్యం వస్తుంది, పని కంపల్సరీ తప్పనిసరిగా చెయ్యాలని ఉత్సాహం వస్తుంది. కాబట్టి రేపు ఎలక్షన్లో కూడా ఏది ఆ జనరల్ ఎలక్షన్ అవి వీటిలోకి పైసలు అడగరు కదా, ఇవి అడుగుతారా? అడుగు మీ ఇల్లు ఇస్తే పైసలు అడుగుతారు. మరి ఆ ఎలక్షన్ కాదే దొరసాని, ఆ ఎలక్షన్ కాదే ఇది. ఇప్పుడు మన పిల్లలకు చదువు చెప్పే ఎలక్షన్, స్కూల్ ఎలక్షన్. చూడు, అందరు కలిసి యునానిమస్గా చేసుకుని మంచిగా టీచర్లని మనని గత ప్రభుత్వంలో ఏం చేసిండు దరిద్రుడు ముఖ్యమంత్రి, వాడు చైర్మన్ చేస్తే నన్ను చైర్మన్ చేసిండు అనుకో, వీడికే వేయాలా, ఎందుకు నాకు పది కొట్టు రావాలి, మీ మీద ప్రేమ కాదు. ఆ ఉన్న పైసలు అంటే ఇస్తే నేను అన్ను పట్టుకొని ఉంటాను. ఇప్పుడు పట్టుకొని ఉన్న వాళ్ళందరికీ అంతే కదా ఇప్పటిదాకా. అటు మీద ప్రేమ కాదు, భయము భక్తి రెండు ఉన్నాయి. ఇప్పుడు కూడా చైర్మన్ అయినా ఓన్లీ స్కూల్ చూడాలి కానీ గుత్తదారు పని గుత్తదారులు చేస్తారు, అంతేనా? ఏమన్నా బాబు యువకులు అంతే అయితే మనం బాగుపడతాం. గుత్తదారు పని గుత్తదారు చేయాలి, మన పని మనం చేయాలి, చదువు చెప్పేటోడు పని చదువు చెప్పేటోళ్ళు, పోలీసు వాళ్ళ పని పోలీసు వాళ్ళు చేయాలి, తహసీల్దార్ పని మన భూమి అటు ఇటు పోతే కాపాడే బాధ్యత ఆయన పైన ఉంది. మనిషికో బాధ్యతలు ఉన్నాయి, అన్ని బాధ్యతలు మనమే అంటే నడిచేది కాదు. కాబట్టి స్కూల్ స్కూల్ది ఎలక్షన్, అది ఎలక్షన్ కూడా అయినంత మటుకు యునానిమస్ చేసుకొని తప్పనిసరిగా నా దృష్టికి తీసుకండి. ఈ ఐదు ఆరు గ్యారంటీలే కూడా ఒకటి ఒకటి సాల్వ్ చేసుకున్నాం. బహుశా నెల నెల పదిహేను రోజులు అన్ని ఇయ్యేందుకు మనం ప్రయత్నం చేస్తూ ఉన్నాం, తప్పనిసరిగా ఇస్తాం.
మీకు ఇది కూడా ఏది రైతు బంధు కూడా చిన్న చిన్న ఊళ్ళకి పడతా ఉన్నట్టున్నాయి పైసలు. ఇప్పుడు మనకు బోర్లు ఉన్నాయి, ఈడ నీళ్ళు ఇప్పుడు మీదకే ఉన్నాయి కదా, కొంచెం మీదకే ఉంటాయి కదరా బాబు. అప్పుడు కాదురా బాయ్, ఇల్లు రా బాయ్, మేలు ఎటు పోతే లోపలికి పోతాయి కదా. మీ సారు, మీ కేసీఆర్ సారు ఆ పైసలు మేల నీళ్ళు ఎట్టు లోపలికొని అటు పైసలు దొరుకుతలేవు, ఎంత తీసినా ఏం పెట్టాలో ఆడదాకా కూడా లేవు. లేకుంటే ఏదైనా పెడుతుండే రేవంత్ రెడ్డి గారు, ఆడు ఏం లేనే లేవట. ఉన్నాయని బాకీలు పెట్టేసాడు. వేస్తాడు చూడు, తాగుబోతు తండ్రి తండ్రి బాకీలు పెట్టేస్తే కొడుకు సస్తాడు చూడు. ఇప్పుడు మన గతికి అంతే ఉన్నది. సరే, ఏదేమైనా తప్పనిసరిగా అందరం కలిసి ఉందాం, పనులు చేసుకుందాం. ఆరు గ్యారెంటీలు కానీ, ఎడ్యుకేషన్ కానీ, వ్యవసాయంకు కానీ తప్పనిసరిగా వ్యవసాయం కూడా మంచి సీడ్లు ఇద్దాం, మంచి పంటలు పండించడానికి ప్రయత్నం చేద్దాం. మీరు షుగర్ ఫ్యాక్టరీ, షుగర్ కేన్ పెడతామంటే, చెరుకు తోటలు పెడతామంటే చెరుకు షుగర్ ఫ్యాక్టరీ కూడా స్టార్ట్ చేద్దాం. ఇవన్నీ తప్పనిసరిగా ఒకటి ఒకటి చేసుకుందాం. నేను మళ్ళీ వస్తాను. ఇప్పుడు మినిస్టర్ అయితే నువ్వు చెప్తా, ఎట్లనైనా అందరం కలిసి చేసుకుందాం. ఇప్పుడు తాగటానికి కానీ ఎక్కడ ఇబ్బంది ఉన్నా ముందు అది చేసుకుందాం. ఏ గల్లీలో కూడా మంచినీళ్ళు ఇబ్బంది ఉండద్దు. కారోబార్లకు కూడా ఈ నీళ్లు ఏదైతే మీరు ప్రాసెస్ చేస్తూ ఉన్నారో, ఇట్లా మందులు కలుపుతూ ఉన్నారో అవి మంచిగా కలపండి, మంచిగా కలిపియండి. తాగేటోళ్ళకి ఎటువంటి, నేను ఇప్పుడు కొత్తగా చెప్పిన పదిహేను రోజులకు ఒకసారి షాంపూలు తీయమంటున్నాను డ్రింకింగ్ వాటర్. ఇప్పుడు మున్సిపాలిటీలో తీసిండ్రు, నవపేట బండల్లో మొత్తం ఎండిఓ తీపిచ్చాడు. ఏ నీళ్ళు మరి పదిహేను సంది కట్టియద్దురా బాపు. వాడు డ్రింకింగ్ వాటరు కాకరకాయ వాటర్ అన్నాడు కదరా మాయ. మేమే కట్టింది మీకు ఆ పైపులు ఆడికెళ్ళి వాక్కెళ్ళి వేసుకొచ్చినాం. లీకేజ్ అయితే గడుకు మందిరకెళ్ళి వేసుకొచ్చినాం. గడుకు పోతే సంపు కట్టించి మళ్ళీ మోటార్ పెడితే అప్పుడు లీకేజ్ బంద్ అయింది. అంతేనా? ఇప్పుడు నాకు ఓట్లు వేయమంటేనేమో సాటి సగం ఇటు సగం వేస్తారు రోడ్డు. అన్నీ వాళ్ళు పెట్టుకుంటారు. ఆ భగవంతుడు దవాఖానలో కొంత కూడా ఆ పది లక్షలు కూడా ఇప్పిద్దాం. అది కొంత ప్రాసెస్ నడుస్తూ ఉంది కాబట్టి కొద్ది ఓపిక పట్టుంది. సరేనా? సరే, ధన్యవాదాలు. జై హింద్.